Bharatiya Janata party కార్యాలయం పైన దాడి జరిగింది. మరి భారతీయ జనతా పార్టీ కార్యాలయం పైన దాడి జరగడానికి ఈ యొక్క అసదుద్దీన్ ఓవైసీ బ్రదర్స్ వీళ్ళిద్దరూ అలాగే revanthreddy వీళ్ళే పథకాన్ని రచించినట్టయితే రఘునందన్ రావు గారు మాట్లాడిండ్రు. కాన్స్టిట్యూషన్ చేతిలో పట్టుకొని సేవ్ కాన్స్టిట్యూషన్ అంటాడు రాహుల్ గాంధీ. మరి మీరు చేతిలో పట్టుకున్న కాన్స్టిట్యూషన్ కు ఏమైనా అర్థం ఉన్నదా? సేవ్ కాన్స్టిట్యూషన్ అంటే మీరు పోయి భారతీయ జనతా పార్టీ ఆఫీసుల మీద, అలాగే మీరు పోయి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి ఇంటి మీద దాడి చేస్తే దాన్ని రాజ్యాంగాన్ని పరిరక్షించడం అంటారా అని ప్రశ్నిస్తా ఉన్నాను. politicalvibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, కొంతమంది గూండాలు, రౌడీలు కాంగ్రెస్ కార్యకర్తలు అంటూ ఒక పేరుతోని భారతీయ జనతా పార్టీ నాంపల్లిలో ఉన్న రాష్ట్ర కార్యాలయం పైన దాడి చేసిండ్రు. మరి ఇది పథకం ఎవరు రచించారు, దీనికి కారకులు ఎవరు అనే విషయాలు మీకు ఈ యొక్క వీడియోలో నేను క్లియర్ గా చెప్తా మిత్రులారా. దయచేసి మిత్రులారా, 2 నిమిషాల వీడియో, ఈ వీడియో చూసే ముందు ఈ యొక్క వీడియోని లైక్ చేయండి. ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో రాయండి. అలాగే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. మిత్రులారా, ఆరాంఘర్ ఫ్లైఓవర్, ఆ ఫ్లైఓవర్ ప్రారంభోత్సవానికి revanthreddy పోయిండు. అది పోయిన తర్వాత అసదుద్దీన్ ఓవైసీ ఓ పక్కకు, అక్బరుద్దీన్ ఓవైసీ ఓ పక్కకు ఉన్నాడు. అక్కడ యాంకర్ మాట్లాడుకుంటా అసదుద్దీన్ ఓవైసీని ఎమ్మెల్యే అంటాంది, అక్బరుద్దీన్ ఓవైసీని ఎంపీ అంటాంది. అంటే వాళ్ళిద్దరిటల్లా ఎవరు ఎమ్మెల్యే ఎవరు ఎంపీ కూడా యాంకర్కు అర్థమైతలేదు. అది వేరే విషయం మిత్రులారా. కానీ అక్కడ జరిగింది ఏంటంటే, ఇక అసదుద్దీన్ ఓవైసీ లేపిడిగా జాకీలు, హైడ్రాలిక్ జాకీలు పెట్టి లేపిండు. మా పార్టీ మీ వెనుకనే ఉంటది, మీరు ఏం చెప్తా ఆ పని చేస్తుంది మా పార్టీ అని revanthreddyని ఒకటే లేపులు లేపింది. revanthreddy jail వేయించిండు, ముఖ్యమంత్రి అయ్యిండు. అసదుద్దీన్ ఓవైసీ అన్న మాటలు ఇవి. నేను కూడా జైలు పోయినా, చంద్రబాబు నాయుడు హయాంలో 50 రోజులు జైల్లో ఉన్నా, జైల్లో ఉన్న వాళ్ళను మంట చేసిన వాళ్ళను గుర్తుపెట్టుకొని మరీ పిలిపించిండు, మాట్లాడిండు revanthreddy. చాలా గొప్పోడు revanthreddy తోపు అని చెప్పేసి అసదుద్దీన్ ఓవైసీ ప్రశంసలు కురిపించిండు. సో ఆ తర్వాత భారతీయ జనతా పార్టీ కార్యాలయం పైన దాడి జరిగింది. మరి భారతీయ జనతా పార్టీ కార్యాలయం పైన దాడి జరగడానికి ఈ యొక్క అసదుద్దీన్ ఓవైసీ బ్రదర్స్ అంటే అక్బరుద్దీన్ ఓవైసీ, అసదుద్దీన్ ఓవైసీ వీళ్ళిద్దరూ అలాగే revanthreddy వీళ్ళే పథకాన్ని రచించినట్టయితే రఘునందన్ రావు గారు మాట్లాడిండ్రు. ఖచ్చితంగా ఇదే అయి ఉంటుంది. ఎందుకంటే అక్కడ నాంపల్లి భారతీయ జనతా పార్టీ మీద ఆఫీస్ మీద దాడి జరుగుతుందంటే కారణం ఓవైసీ బ్రదర్స్ తెలియకుండా అక్కడ దాడి జరగదు. అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి revanthreddyకి తెలియకుండా ఈ దాడి జరగదు. అలాగే కాంగ్రెస్ అధ్యక్షులు ఈ యొక్క మహేష్ కుమార్ గౌడ్ తెలియకుండా ఈ దాడి జరగదు. అంటే వీళ్ళ కనుసైగల్లోనే ఆ దాడి జరిగింది. అక్కడ పోలీసులు ప్రేక్షక పాత్ర వహించారు. అది హత్యాయత్నం. మరి నేను ఒక్కటే అడుగుతున్నా, కాన్స్టిట్యూషన్ చేతిలో పట్టుకొని సేవ్ కాన్స్టిట్యూషన్ అంటాడు రాహుల్ గాంధీ. నేను ఈ రాజ్యాంగ పరిరక్షణ యాత్ర పాదయాత్ర చేస్తా, సేవ్ కాన్స్టిట్యూషన్ అంటూ పాదయాత్ర చేస్తా అంటాడు. మరి మీరు చేతిలో పట్టుకున్న కాన్స్టిట్యూషన్ కు ఏమైనా అర్థం ఉన్నదా? సేవ్ కాన్స్టిట్యూషన్ అంటే మీరు పోయి భారతీయ జనతా పార్టీ ఆఫీసుల మీద, అలాగే మీరు పోయి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి ఇంటి మీద దాడి చేస్తే దాన్ని రాజ్యాంగాన్ని పరిరక్షించడం అంటారా అని ప్రశ్నిస్తా ఉన్నా. మరి వీళ్లకు పోయేకాలం దగ్గర పడ్డది. వీళ్ళ దోస్తాను ఇప్పుడు ఎందుకంటే ఈ ఫ్లైఓవర్ ప్రారంభోత్సవం కావచ్చు, ఈ దోస్తాను ఓవైసీ బ్రదర్స్ ని revanthreddy దోస్తాన్ దేనికంటే జిహెచ్ఎంసీ ఎన్నికలల్లా వీళ్ళ ఇద్దరు కలిసి పనిచేస్తారు. ఎక్కడెక్కడ ఎవరు నిలబడాలి, ఎక్కడెక్కడ ఎవరు నిలబడద్దు అనే విషయంతో వీళ్ళు కలిసి పనిచేసేది. అందుకే హైదరాబాద్ లో ఈ యొక్క ప్రారంభోత్సవము, అలాగే భారతీయ జనతా పార్టీ మీద దాడి, ఈ దోస్తాను కూడా అందుకే మిత్రులారా. సో మా పార్టీ మీ వెనుకనే ఉంటది, మీతోనే ఉంటది, మీరు ఏం చెప్తా అది చేస్తారని ఒక గదే చెప్పిండు revanthreddy. చెప్పింది గదే, దాడి చేయమని చెప్పిండు, గిదే దాడి చేసిరని చెప్పేసి రఘునందన్ అని అన్నాడు. నేను కూడా బలంగా నమ్ముతున్నా మిత్రులారా. కాబట్టి దయచేసి మిత్రులారా ఈ యొక్క వీడియో గురించి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.